ఆధ్యాత్మిక స్నేహరక్షణ అందరికీ వందనాలండి సర్వజనులకు రక్షణార్థమైన మహోన్నతిని విద్య బైబిల్ వాక్యము ద్వితీయోపదేశ కాండము ముప్పై ఒకటవ అధ్యాయము మోషే ఇశ్రేలీలందరితో ఈ మాటలు చెప్పుట చాలించి వారితో మరలా ఇట్లనెను నేడు నేను నూట ఇరవై ఏండ్ల వాడనై ఉన్నాను ఇక మీదట నేను వచ్చిచూ పోవచూ నుండలేను యహోవా ఈ వర్ధాను దాటకూడదని నాతో సెలవిచ్చాను నీ దేవుడైన యహోవా నీకు ముందుగా దాటిపోయి ఆ జనములను నీ ఎదుట నుండకుండా నశింపచేయును నీవు వారి దేశమును స్వాధీనపరుచుకొందువు యహోవా సెలవిచ్చి ఉన్నట్లు యహోశివా నీ ముందుగా దాటిపోవును యహోవా నశింపజేసిన అమోరియుల రాజులైన సిహోనుకును ఓగుకును వారి దేశమునకును ఏమి చేసానో ఆ ప్రకారముగానే ఈ జనములకు చేయును నేను మీకు ఆజ్ఞాపించిన దానినంతటిని బట్టి మీరు వారికి చేయనట్లు యహోవా నీ చేతికి వారిని అప్పగించను నిబ్బరము కలిగి ధైర్యంగా నుండు భయపడకుడి వారిని చూచి దిగులు పడకుడి నీతో కూడా వచ్చివాడు నీ దేవుడైన ఇహోవాయే ఆయన నిన్ను విడివడు నిన్ను నెడబాయడు మరియు మోషే యహోషవాను పిలిచి నీవు నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము యహోవా ఈ ప్రజలకిచ్చుటకు వారి పితరులతో ప్రమాణం చేసిన దేశమునకు నీవు వీరితో కూడా పోయి దానిని వారికి స్వాధీనపరచవలను నీ ముందర నడుచువాడు యహోవా ఆయన నీకు తోడయుండును ఆయన నిన్ను విడువడు నిన్ను ఎడబాయడు భయపడకుము విస్మయం ముందకుమని ఇస్రాయేలీలందరి ఎదుట అతనితో చెప్పెను మోషే ఈ ధర్మశాస్త్రమును వ్రాసి యహోవా నిబంధన మందసమును మోయు యాజకులైన లేవీలకును ఇస్రాయేలీల పెద్దలందరికీ దానిని అప్పగించి వారితో ఇట్లని ప్రతి ఏడవ సంవత్సరాంతమున అనగా నియమింపబడిన గడువు సంవత్సరమున నీ దేవుడైన యహోవా ఏర్పరచుకున్న స్థలమందు ఇస్రయేలీయలందరూ ఆయన సన్నిధిని కనబడి పర్ణశాలల పండుగను ఆచరించినప్పుడు ఇస్రయేలియలందరి ఎదుట ఈ ధర్మశాస్త్రమును ప్రకటించి వారికి వినిపింపవలెను మీ దేవుడైన హోవాకు భయపడి ఈ ధర్మశాస్త్ర వాక్యములన్నింటినీ అనుసరించి నడుచుకున్నట్లు పురుషులేమి స్త్రీలేమి పిల్లలేమి నీ పురముల్లోనున్న పరదేశులేమి వాటిని విని నేర్చుకునుటకై అందరినీ పోగు చేయవలెను అలాగూ నేర్చుకునిన ఎడల దాని నెరగని వారి సంతతి వారు దానిని విని మీరు స్వాధీనపరుచుకుంటకు ఎవర్దానం దాటుపోవచ్చు దేశమున మీరు బ్రతుకు దినములన్నీయు మీ దేవుడైన యహోవాకు భయపడుట నేర్చుకుందురు మరియు యహోవా చూడుము నీ మరణ దినములు సమీపించెను నీవు యహోశవాను పిలిచి నేను అతనికి ఆజ్ఞలిచ్చినట్లు ప్రత్యక్షపు గుడారంలో నిలువుడని మోషేతో మోషేయు మోషేయుహోశవాయు వెళ్ళి ప్రత్యక్షపు గుడారములో నిలిచిరి అచ్చట యహోవా మేఘస్తంభంలో ప్రత్యక్షమాయను ఆ మేఘస్తంభము ఆ గుడారపు ద్వారం పైన నిలువగా యహోవా మోషయతో ఇట్లనెను ఇదిగో నీవు నీ పితరులతో పండుకొనబోచున్నావు ఈ జనులు లేచి ఎవరి దేశమున తాము చేరి వారి నడుమను ఆ జనుల మధ్యను విభచారులై ఆ అన్యుల దేవతల వెంట వెళ్ళి నన్ను విడిచి నేను వారితో చేసిన నిబంధనను మీరుదురు కావున నా కోపము ఆ దినమున వారి మీద రగులుకొను నేను వారిని విడిచి వారికి విరోధి నగుదును వారు క్షీణించిపోవుదురు విస్తారమైన కీడులు ఆపదలు వారికి ప్రాప్తించును ఆ దినమున వారు మన దేవుడు మన మధ్యనుండకపోయినందున నుండక కదా ఈ కీడును మనకు ప్రాప్తించననుకుందురు వారు అన్య దేవతల తట్టు తిరిగి చేసిన కీడంతటిని బట్టి ఆ దినమున నేను నిశ్చయముగా వారికి విరోధినవును కాబట్టి మీరు కీర్తన వ్రాసి ఇస్రయేలీలకు నేర్పుడి ఈ కీర్తన ఇస్రయేలీల మీద నాకు సాక్షార్ధముగా నుండినట్లు దానిని వారికి కంటపాఠముగా చేయించుము నేను వారి పితరులతో ప్రమాణం చేసినట్లు పాలు తేనెలు ప్రవహించు దేశమున వారిని ప్రవేశపెట్టిన తరువాత వారు తిని త్రాగి తృప్తి పొంది క్రొవ్విన వారై అన్య దేవతల తట్టు తిరిగి వాటిని పూజించి నన్ను తృణీకరించి నా నిబంధనను మీరుదురు విస్తారమైన కీడులు ఆపదలు వారికి సంభవించిన తర్వాత ఈ కీర్తన వారి ఎదుట సాక్షిగా నుండి సాక్ష్యము పలుకును అది మరువబడక వారి సంతతి వారి నోట నుండును నేను ప్రమాణం చేసిన దేశమున వారిని ప్రవేశపెట్టక మునిపే నేడే వారు చేయు ఆలోచన నేను ఎరుగుదును అనెను కాబట్టి మోషే ఆ దినమందే ఈ కీర్తనం వ్రాసి ఇస్రాయేలీలకు నేర్పెను మరియు యహోవా నూను కుమారుడైన యహోషవాకు ఎలాగో సెలవిచ్చెను నీవు నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము నేను ప్రమాణపూర్వకముగా వారికిచ్చిన దేశమునకు ఇశ్రయేలియులను నీవు తోడుకొని పోవలను నేను నీకు తోడయ్యందును ఈ ధర్మశాస్త్ర వాక్యములు మోషే గ్రంథమందు శాంతముగా వ్రాయిట ముగించిన తర్వాత మోషే యహోవా నిబంధన మందసమును మోయు లేవీయులను చూచి ఆజ్ఞాపించినదేమనగా మీరు ఈ ధర్మశాస్త్ర గ్రంథమును తీసుకుని మీ దేవుడైన యహోవా నిబంధన మందసపు ప్రక్కన ఉంచుడి అది అక్కడ నీ మీద సాక్షార్ధముగా ఉండును నీ తిరుగుబాటును నీ మూర్ఖత్వమును నేను ఎరుగుదును నేడు నేను ఇంకా సజీవునినై మీతో ఉండగానే ఇదిగో మీరు యహోవా మీద తిరుగుబాటు చేసి నేను చనిపోయిన తర్వాత నిశ్చయముగా తిరుగుబాటు చేయుదురు కదా మీ గోత్రముల పెద్దలందరినీ మీ నాయకులను నా ఎద్దకు పోగు చేయడి ఆకాశమును భూమిని వారి మీద సాక్షులుగా పెట్టి నేను ఈ మాటలను వారి వెనుకడిలో చెప్పెదను ఎలయనగా నేను మరణమైన తర్వాత మీరు బొత్తిగా చెడిపోయి నేను మీకు ఆజ్ఞాపించిన మార్గమును తప్పుదరనియు ఆ దినముల అంతమందు కీడు మీకు ప్రాప్తమవుననియు ఎరుగుదును మీరు చేయు క్రియల వలన యహోవాకు కోపం పుట్టించినట్లుగా ఆయన దృష్టికి కీడైన దానిని చేయుదురు అప్పుడు మోషే ఇస్రాయేలీల సర్వ సమాజం యొక్క వినికిడిలో ఈ కీర్తన మాటలు శాంతముగా పలికెను ఈ మాటలు విన్న వారందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక ఆ మేన్